ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ ఉమెన్స్ జట్టుకు సంబంధించి ఇప్పుడు వరల్డ్ కప్ అయితే నడుస్తుంది. ఆ వరల్డ్ కప్లో ఆదివారం జరిగిన మ్యాచ్లో భారత జట్టు ఎనభై ఎనిమిది పరుగుల తేడాతో పాకిస్తాన్ను చిత్తుగా ఓడించింది. నిజం చెప్పాలంటే భారత జట్టుకి ఇది ఒక రకంగా వరుసగా శుభవార్తల మీద శుభవార్తలని చెప్పొచ్చు. ఎందుకంటే ఆసియా కప్లో మన భారత జట్టు ఒక్కసారి కాదు, ఏకంగా పాకిస్తాన్ను మూడు సార్లు చిత్తుగా ఓడించింది. అయితే ఇక ఆ తర్వాత ట్రోఫీని గెలుచుకుని సగౌరవంగా తన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి మరొకసారి చాటి చెప్పింది. దీనిపైన మన భారత జట్టు స్టార్ ఆటగాళ్లు అలాగే దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. దీనిపైన రోహిత్ శర్మ స్పందిస్తూ, ఆట ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఎనభై ఎనిమిది పరుగుల తేడాతో భారత్ పాకిస్తాన్ని చిత్తుగా ఓడించింది. అది కూడా వరల్డ్ కప్ లాంటి ఒక అద్భుతమైన ఐసీసీ టోర్నమెంట్లో అంటే నిజంగా జట్టు ఆటగాళ్ళందరికీ నా hats off. Bowling, batting, fielding అన్ని విషయాల్లో పరిపూర్ణమైన ఆటను ప్రదర్శించిన మహిళా జట్టుకు నేను అద్భుతమైన అభినందనలు చెప్తున్నాను. ఇంతకన్నా గొప్ప విజయం మరొకటి ఉండదు. అయితే ఈసారి ఉమెన్స్కి సంబంధించిన వరల్డ్ కప్ అనేది ఖచ్చితంగా భారత్కి దక్కుతుంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత కోహ్లీ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మ్యాచ్ చూస్తున్నంతసేపు ఎంతో రంజుగా అనిపించింది. అయితే మ్యాచ్లో కొన్ని కీలకమైన అంశాలు చాలా ఎక్కువగా హ్యాపీనెస్ని ఇచ్చాయి. అయితే భారత జట్టు ఎప్పుడూ కూడా ఒకటే, మేమందరం ఒకటే అన్న విషయాన్ని షేక్ హ్యాండ్ ద్వారానే మనందరం కూడా తెలుసుకున్నాం. అంటే కోహ్లీ ఇది ఏ ఉద్దేశంతో అన్నాడంటే, పురుషుల జట్టు షేక్ హ్యాండ్ ఇచ్చే విషయంలో పాకిస్తాన్ దూరం పెట్టింది. అదే విషయాన్ని మన భారత మహిళా జట్టు కూడా ఫాలో అవుతుండటంతో అది కోహ్లీ సమర్థించడం కూడా జరిగిందనమాట. ఇక ఆ తర్వాత సూర్య మాట్లాడుతూ, నాకు ఇది డబుల్ ధమాకాలాగా అనిపిస్తుంది. అది ఉమెన్స్ ఆడుతున్నట్టు లేదు, మేమే మైదానంలో ప్రత్యక్షంగా ఆడుతున్నట్టు అనిపించింది. ఇంతకన్నా వండర్ఫుల్ గేమ్ మరొకటి ఉండదు. అయితే భారత జట్టు టెంపో చూస్తుంటే ఈసారి వరల్డ్ కప్ నుంచి మనం బా పెద్ద ట్రోఫీని అందుకోబోతున్నాం, ఇదైతే confirm. Congratulations to women team India అంటూ పేర్కొన్నాడు. సో ఈ రకంగా మన భారత జట్టు ఉమెన్స్కి అంటే మహిళా జట్టుకి మంచి బూస్టింగ్ అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks.